పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాట ఇచ్చారో 100కు 100% 77 పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీ కానీ లేకపోతే ఎంపీపీలు కానీ ఆయన ఎవరినైనా ఒకరిని మార్చి ఇంకొకరిని ఎక్కిస్తానబ్బా, 2 సంవత్సరాలు చేసుకో, 2 సంవత్సరాలు మీ తర్వాత అన్నప్పుడు ఆయనకు 100 100 సామాజిక న్యాయం అనేది చేయగలిగాడు జగన్, ఈయన మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. కానీ చంద్రబాబు హయాంలో మేము కూడా ఒక 2 సంవత్సరాలు వైస్ చైర్మన్, 1 సంవత్సరం చైర్మన్ తీసుకోవాలన్నప్పుడు మేము ఎడపని ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. ఎవరి దగ్గర పోయినా వాళ్ళ వరకు వాళ్ళు ఒకటే మాట మీద ఉంటారు, మనకు చేసినట్లు కనబడతారు కానీ పనులు చేయలేదు. నన్ను నానా హెరాస్మెంట్ చేయటం జరిగింది. వాళ్ళు ఎప్పుడైనా ఇక్కడని కాదు రాష్ట్ర స్థాయిలో కూడా ఒక వ్యక్తిని మార్చి 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు అని చెప్పినప్పుడు వాళ్ళని ఎట్టి పరిస్థితులు కూడా అవకాశం కలిగి ఎంతో ఇబ్బందులతోటి వాళ్ళు ఎక్కించడం జరిగింది. ఇక్కడ కూడా మేము క్యాంపు పెట్టేసి ఒక నాయకుడు ఇద్దరు నాయకుల దగ్గర మేము రాష్ట్రంలో పోతే వాళ్ళు ఏమన్నారు, మీరు క్యాంపు పెట్టుకోండి ఒక నెలను. ఒక పార్టీలో మేము క్యాంపు పెట్టేది ఏంది? పార్టీ మీ చేతగాని తనమే కదా, మీ అసమర్థతే కదా, మేము ఎందుకు క్యాంపు పెట్టాలా? అయినా మేము క్యాంపు పెట్టుకొని డబ్బులు ఖర్చు పెట్టుకొని రిస్క్ తోటి మేము వైస్ చైర్మన్ చైర్మన్ అవ్వాల్సిన పరిస్థితి అగించింది. కానీ రామకృష్ణారెడ్డి గారు మాట అన్నాడంటే పాపం ఈ రోజు వరకు కూడా ఇన్ని ఊళ్ళలో ఎక్కడ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా, నిధులు ఉన్నా లేకపోయినా తన యొక్క తెలివితేటలతోటి తన యొక్క కష్ట జీవితంలో ఉన్న ఈ మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పందలో నడుపుతున్నారంటే ఒక రామకృష్ణారెడ్డి గారు. నాకు చాలా వయసు ప్రకారం నేను గమనిస్తే అయితే బ్రహ్మం గారు ఆ రోజు చెప్పారు, 12 ఆముడాలాగా ఈ మాచర్ల టౌన్ అభివృద్ధి జరిగిద్దని. నిజంగా నాకు ఇవాళ ఆయన చెప్పిన ఏదైనా నాయకుడు ఉన్నాడంటే ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, వెంకటరామరెడ్డి అని నేను చెప్తున్నా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు 100% 2 జాతీయ రహదారులను తీసుకొని వచ్చాడు, 1100-1200 కోట్లు పెట్టి. ఇవాళ మనం ఆ సెంట్రల్ రింగ్ రోడ్ సెంట్రల్ చూస్తే ఏదో హైదరాబాద్లో తిరుగుతున్నట్లు అనిపిస్తుంది, ఇక్కడి నుంచి ఇటు చూసినా కూడా అట్లా అనిపిస్తుంది. తర్వాత నర్సరాపేటకి వెళ్ళి కూడా రేపు ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయింది. మీరు కేంద్ర ప్రభుత్వం ఇస్తాను, కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి ఈ యుద్ధం ఎవరు చేశారు? ఈ మానసికంగా ఈ యుద్ధం చేయటం కానీ ఆ శ్రమ పట్టడం అనేది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి అయింది. ఆయన వల్లనే వరికపూడి సెల కూడా ఎన్నో రోజుల నుంచి కూడా ఎమ్మెల్యే గారు మీకు అసెంబ్లీలో అడిగినప్పుడు మీరేం చెప్పారు, ఇది అయ్యే పని కాదు, వాళ్ళు టైగర్ ప్రాజెక్టులో పర్మిషన్ ఇయ్యని చెప్పేసి చంద్రబాబు డైరెక్ట్ చెప్పిన తర్వాత కూడా ఆయన్ని మాట్లాడకుండా కోడెల శివప్రసాదరావు ఈ ఏరియా అయి ఉండి కూడా పల్నాడు అయినా మాట్లాడకపోయినా కూడా ఆయన యుద్ధం చేసి తర్వాత ఎంత విశ్వ ప్రయత్నం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మెప్పుతోటి మన ముఖ్యమంత్రి ప్రియతమ నాయకు ముఖ్యమంత్రి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కష్టం లేకపోతే వరికపూడి సెల ఈ పల్నాడు నియోజకవర్గానికి తర్వాత మాచర్ల నియోజకవర్గానికి రాదు.
మా ఎన్ని కమ్యూనిటీ హాల్స్ కట్టించాడు. ఎవరి కష్ట సుఖాలు అయినా ఇంత అందుబాటులో ఉండే నాయకుడు ఇంకోటి ఎవరైనా కనబడతాడు. మా మైనారిటీస్కి అయితే కోట్ల రూపాయలు మాకు ఖర్చు పెట్టాడు. ఇంతకుముందు మేము తిరిగినా మాకు ఏ పనులు కాలేదు. ఇవాళ మీరు షాదీఖానా కానివ్వండి, తర్వాత మసీదుల విషయంలో కానీ, తర్వాత అదేవిధంగా ఈద్గాకు కట్టించడం కానీ, దాని చుట్టూ గోడలు పెట్టడం కానీ, ఖబ్రస్థానం అభివృద్ధి చెందటం కానీ, ఇదే విధంగా నియోజకవర్గంలో తుమ్మరకోటలో ఈ మధ్యలోనే కమ్యూనిటీ హాలు, కారంపూడిలో కమ్యూనిటీ హాలు, రెండుచింతల్లో కమ్యూనిటీ హాలు, దుర్గిలో కమ్యూనిటీ హాలు, అనేక క్యాస్ట్లుగా అన్ని క్యాస్ట్లకు నేనున్నాను మీకు అన్నలాగా, తమ్ముళ్ళలాగా, మీ కొడుకులాగా ఉన్నానని చెప్పేసి నిజమైన నాయకుడు. నిజంగా ఈ మాచర్ల టౌన్ భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానంలో వెళ్ళాలంటే, పెద్ద సిటీగా మారాలంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండాలి. 1, 2, 3, 4 కాదు, 10 సార్లు ఉన్నా కూడా తప్పు లేదు. ఇంకెవరి వల్ల కాదు. ఎందువలంటే తెలుగుదేశంలో ఒక స్థిరమైన ఇదిగా లేదు అక్కడ. నేను 5 సార్లు చూసాం, 5 సార్లు కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీని మారుస్తూనే ఉన్నారు. మీ మాట వినేవాడిని పెడతారు, వాళ్ళకి స్వేచ్ఛనివ్వరు. అతను ఎంత కష్టపడ్డా కూడా ఆ ఇన్ఛార్జికి మీరు స్వేచ్ఛనివ్వరు. మీరు అనుకున్న మీ దాంట్లో తోలుబొమ్మలాగా ఆడేవాడికి ఇస్తారు. ఆయనకే అది ఇస్తూ ఉంటే స్థిరమైన కార్యకర్తలు ఉండి కూడా వాళ్ళు కూడా ఏం చేయని స్థితిలో నెట్టబడతారు ఆ పార్టీలో అని చెప్పేసి. కానీ ఇక్కడ స్వేచ్ఛనిస్తారు. పార్టీ అభివృద్ధికి, పార్టీకి ఏం చేయాలని మనం సలహా ఇచ్చినా స్వీకరిస్తారు. అక్కడ వాళ్ళకి తీయటి కబుర్లే కావాలి, వాళ్ళకి నచ్చిన అంశాలే కావాలి. ఈ రాష్ట్రం కానీ, ఈ నియోజకవర్గం కానీ, మాచర్ల టౌన్ కానీ అభివృద్ధి జరగాలన్నా కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కానీ, ఆయన ముఖ్యమంత్రి ఇంకోసారి అయితేనే, ఇది మటుకు ఇంకోసారి 100 సార్లు నేను ఖండిస్తున్నాను, పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలన్నా, ఈ రాష్ట్ర ప్రజలు బాగుపడాలన్నా, భవిష్యత్తులో ఈ రాష్ట్రం ఒక ఉన్నత స్థానం, దేశంలో ఉన్నత స్థానంలో పోవాలన్నా, అయినా 2018-19లో మీ 8 వెనకబడ్డ 22వ స్థానంలో ఉంది ఈ ఆంధ్రప్రదేశ్. మొన్న 21-22లో చూస్తే మొదటి స్థానానికి వచ్చింది అభివృద్ధిలో. అదేవిధంగా వ్యవసాయ అభివృద్ధిలో కూడా ఆ రోజు -6.8 ఉంటే ఈరోజు వచ్చేసి అది 8.6% అభివృద్ధిలో ఉంది, వృద్ధిలో ఉంది. ఇట్లా అన్ని భయంకరమైన హత్యలు జరుగుతూ జరుగుతూ ఎవరి హయాంలో ఆగిపోయినాయి అనేది మీరు నిజంగా ఆలోచించండి. నిజంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఎక్కడైనా ఒక హత్యను ప్రోత్సహించలేదు. తర్వాత మీరు ఇప్పుడు వచ్చిన తర్వాతనే మీరు మీ ప్రోత్సాహంతో పాత ఉన్న 2004 ముందు ఉన్నాయి మొత్తం కూడా మీరు మళ్ళీ పగలేపి తీపి ఆశ పెట్టి ఎన్నో విధాలుగా ఆశలు పెట్టడం వలన, ఎన్నో విధాలుగా ఆ పాత కక్షలు మీరు రెచ్చగొట్టడం వల్ల ఇవాళ వచ్చినాయి. ఆయన 4 సార్లు గెలిచినప్పుడు ఎక్కడ కూడా మనకు ఎక్కడ జరిగిందా? మిమ్మల్ని నేను డైరెక్ట్ అడుగుతున్నాను, ఆయన ఎక్కడ రెచ్చగొట్టాడు, ఎక్కడ ఇబ్బంది పెడుతున్నాడు? తన మనుగడకి ఇబ్బంది కలిగి తన క్యాడర్కి ఇబ్బంది కలిగినప్పుడు తను సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యతతో ఆయన చేస్తున్నాడు. కానీ నాకు తెలిసినంత వరకు తన క్యాడర్కి సెక్యూరిటీ ఇవ్వాలి. ఇవ్వనప్పుడు నాయకుడు ఎట్లా అవుతాడు? మీరేం చేస్తున్నారు? అసలు ఫ్యాక్షన్ సమస్యపైన ఫ్యాక్షన్ని లైన్లోకి తెచ్చింది ఎవరు?
ఈరోజు మీరు బాధపడుతున్నారు. ఉన్న స్థానాన్ని ఎవడైనా పోగొట్టుకుంటారా? పోగొట్టుకోరు. మీరు ఓటు సిస్టాన్ని మీరు అమలు చేయకుండా కన్ను కన్ను పన్ను పన్నులాగా మీరు రెచ్చగొట్టుకుంటూ ఆ విధంగా విభజించకపోతే కుదరదని చెప్పేసి మీరు చేస్తున్న విధానం తప్ప పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఫ్యాక్షన్ ఎక్కడ? మీ పేపర్లు ఉన్నాయి, చిన్న అంశాన్ని కూడా అక్కడికి పోద్ది, ఎక్కడికి చంద్రబాబు దగ్గర నుంచి మళ్ళీ వస్తుంటాయి. వెంటనే ఫోన్లు, వెంటనే ఎస్పీలకు ఫోన్లు చేయటం, ఈసీలకు ఫోన్ చేయటం. నిన్న ఆంధ్రజ్యోతిలో మాచర్లలో ఒక చనిపోయాడని రాశారు, ఇంటర్నెట్ నెట్లో ఏ రాశారు, అది గిద్దలూరు అని రాశారు. అంటే వాళ్ళు కావాలని ఒక తెలివిగా ఆ విధంగా క్రియేట్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా రామకృష్ణారెడ్డి గారిని ఓడించాలని ఒక దుగ్ధతోటి పట్టుదలతోటి వాళ్ళు చేస్తున్నారు. కానీ ఈ మాచర్ల టౌన్కి కానీ ఈ నియోజకవర్గానికి కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎక్కడ ఒక్కటి చెప్పమానండి, 4-5 అంశాలు చెప్పమానండి. ఆయన రెచ్చగొట్టి ఆయన ఇబ్బంది పెట్టాడు, లేకపోతే మనల్ని క్లాసెస్ సృష్టిస్తున్నాడని చెప్పండి. తన అనుచరులకు కానీ తన వర్గానికి కానీ ఇబ్బంది కలిగినప్పుడు మోరల్ సపోర్ట్ అనేది ఎవడైనా ఏ నాయకుడైనా ఇస్తాడు, మీరు ఇవ్వట్లేదా? కానీ ఈ ఫ్యాక్షన్ని రెచ్చగొట్టుంది ఎవరు? ప్రజలు నిజంగా ఆలోచన. ఇదంతా ఏం లేదు, ఈ ప్రభుత్వం పోవాలి, ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఓడించాలి. ఈ పేదోళ్ళకి ఇస్తున్న ఈ మద్దతు కానీ వాళ్ళ సంక్షేమ పథకాలు కానీ వాళ్ళకున్న అవకాశాలు కానీ మొత్తం కూడా నిరుపయోగం చేయాలి. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ వికేంద్రీకరణ జరిగి ప్రజల ముందరిని అందుబాటులో ఉన్న వ్యవస్థలు మొత్తాన్ని సర్వనాశనం చేసి తాము ఇందాక చెప్పినట్లు తమకున్న ఈ వచ్చే ఫండ్స్ కానీ వచ్చే డబ్బులు రాష్ట్రానికి వచ్చే ఆదాయ వనరులు కానీ 75-80% తమే తినాలని చెప్పేసి ఒక కుట్ర రాజకీయమే తప్ప మీరు అనేతిక పొత్తులు పెట్టుకొని ఒకప్పుడు మీకు మోడీ పనికి రాలేదు, బీజేపీ పనికి రాలేదు, ఇవాళ మోడీ మీకు దేవుడు ఆరాధకుడు. ఈ విధమైన మీరు నమ్మక ద్రోహంగా నమ్మకంగా చేస్తూ నమ్మక ద్రోహంగా మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి మీ స్వార్థాని కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. లేకపోతే ఇన్ని ప్రచారాలు వాస్తవాలు ఎక్కడ ఉన్నాయి పేపర్లో కానీ టీవీలో కానీ మీరు చూడండి, వాళ్ళు మాట్లాడు ఒక్కసారి కూడా మీరు ప్రభుత్వాన్ని పొగడరా, సంక్షేమ పథకాల గారి గురించి మాట్లాడరా, పేదోళ్ళు ఏ విధంగా బతుకుతారో వాళ్ళ జీవన విధానం ఎందుకు మెరుగుపడటం లేదు, మెరుగుపడటానికి మీరు సరైన సూచనలు ఏమైనా ఇస్తున్నారా? మెరుగుపడటానికి ఒక్క సూచన కూడా మీరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఇయ్యరు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇయ్యరు. ఇచ్చేదానికి కోర్టులో వేస్తుంటారు, 24 గంటలు కోర్టులు, స్థలాలు ఇచ్చిన కోర్టులో కేసు వేస్తారు, ఇంగ్లీష్ మీడియం పెట్టిన కోర్టులో కేసు వేస్తుంటారు, వైద్యశాలలు అభివృద్ధి చేసి కోర్టులో కేసు వేస్తారు, మెడికల్ కాలేజ్ దగ్గర అక్కడ కేసులు వేస్తారు, ప్రతి దాంట్లో కేసులు. మీరు ఎక్కడ మీరు అభివృద్ధి మీరు సహకరిస్తున్నారు చెప్పండి మీరు? అంటే మీ స్వార్థం, మీకు బలిపశులు కావాలి, మీ తొత్తులు కావాలి, మీ బానిసలు కావాలి. మేము పేదోళ్ళు ఎప్పుడు పేదరికంలోనే ఉండాలి, వాళ్ళ పిల్లలు అభివృద్ధి చెందకూడదు. అవునా కాదా చెప్పండి మీరు? ఎక్కడ మనం ఆలోచిద్దాం. మీరు డైరెక్ట్గా ఏ క్వశ్చన్ అని చేయండి. నేను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉంటే తప్ప ఈ మాచర్ల టౌన్ కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి పందలో దూసుకొని పోవాలంటే పేద ప్రజలు అందుబాటులో ఉన్న నాయకుడు, ఏకైక నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఒక్కసారి కదా, ఆయన జీవితాంతం కూడా ఆయనే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండాలా అవసరం అంటే మంత్రి పదవి పల్నాడు మొట్టమొదటి పల్నాడు మంత్రికి కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేయాలంటే మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఆయన మనకు కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, తన కులం ఆ కులం ఈ కులం అని చూడు. ఈ పార్టీకి ఎవరైతే అండదండలుగా ఉన్నారో వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలనేది ఒక తప్ప ఆయనకి ఎక్కడ కూడా ఆయన దగ్గర పోయినప్పుడు మేము ఎన్నోసార్లు మాట్లాడుతుంటాం. ఆయన అబ్బాయి మీరు ఏది చూడొద్దు, అర్హత ఉన్నప్పుడు పేదవాళ్ళు మొత్తాన్ని కూడా మీరు పెట్టేయండి, నేను ఇస్తున్నానుగా, రేపొద్దున వాళ్ళకే దయ కలిగిద్దే, మనమైనా మనకు 4 ఓట్లు వేస్తారేమో అని చెప్పాడు కాబట్టి, చెప్తాడు కాబట్టి. కానీ ఎక్కడ కూడా ఆయన దగ్గర అప్లికేషన్ మీరు తీసుకో అంటే స్థానిక నాయకులు కానీ బయటి నాయకులు మన నియోజకవర్గం పల్లెటూరు నాయకులు కానీ తీసుకోలేకపోతే ఆయన సంతకం పెట్టడం కానీ ప్రతి దాని వద్దని సంగతి ఆయన ఎక్కడ కూడా ఆయన వ్యక్తిగతంగా ఎవరిని కూడా అందరినీ ఒకే విధంగా తన ప్రజలు, ఈ నియోజకవర్గం ఉన్న ప్రతి తెలుగుదేశం లేదు, బీజేపీ లేదు, వైసీపీ అని లేదు, అందరూ తన ప్రజలే, తన ముద్దు తమ్ముళ్ళే, అన్నలే తమ్ముళ్ళు అని చెప్పేసి అందరికీ ఆయన మేలు చేయడానికి, సంక్షేమ పథకాలు అందరికీ అందటానికి, అందరి కోసం కష్టపడి అందరి కోసం రికమెండేషన్ చేసి ఏదున్నా అర్ధరాత్రి కూడా ఆయన ఇబ్బంది అంటున్నప్పుడు ఆయన మన కోసం సహకరించే నాయకుడు, ఏకైక నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఎట్టి పరిస్థితుల్లో మన మాచర్ల నియోజకవర్గానికి ఒక అభివృద్ధి పందాలు నడవాలన్నా, ఒక భవిష్యత్తు ఉండాలన్నా, పేద ప్రజలు న్యాయం జరగాలన్నా ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా గెలవాల్సింది. ఫ్యాక్షన్ అనేది ప్రచారం తప్ప 24 గంటలు అదే ప్రచారం చేయటం తప్ప అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని నేను ఆశిస్తున్నాను. టీడీపీ నాయకులకు నేను ఒకటే సలహా ఇస్తున్నాను. అక్కడ నా ఉద్దేశం నేను చెప్తున్నాను. సరే, అక్కడున్న నాయకులను మేము ఏదో ఇబ్బంది పెట్టాలని నాకు కాదు. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలకు కానీ ఎలక్షన్స్ ముందు కానీ ప్రభుత్వం లేనప్పుడు కానీ విపరీతమైన జోలపాట పాడుతుంటారు అక్కడ. నేను గమనించింది, నా వ్యక్తిగత అభిప్రాయం, నేను ఎవరిని అంటలేదు. అక్కడ అసలు ఎక్కడ లేని మర్యాదలుగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటారు. అక్కడ మన ప్రముఖ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన చూసి వీరాభిమానులు ఉన్నారు తెలుగుదేశంలో, వాళ్ళు ఫస్ట్ నుంచి. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమందే దాన్ని గ్రిప్పులో పెట్టుకొని మిగిలిన వాళ్ళకి చిన్న పనులు కూడా చేసి పెట్టరు. అందరినీ ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కానీ, వాళ్ళ యొక్క స్థితిగతులు మెరుగుపడటానికి కానీ, వాళ్ళకి మేము ఉన్నామని భరోసా కానీ ఇవ్వటం లేదనేది నేను గత 20 సంవత్సరాలు తెలుగుదేశంలో ఉన్న గమనించింది. అది వాళ్ళ స్వార్థమే తప్ప ఆ కార్యకర్తలకు వాళ్ళు ఎటువంటి న్యాయం జరగదు. మీరు నమ్మండి, ఖచ్చితమైన నాయకుడు ఎవరు ఉన్నాడంటే ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే. ఆయనైతే మీకు న్యాయం చేస్తారు. లేని పక్షంలో నేను ఒకటి మిమ్మల్ని అడుగుతున్నాను, గత 5-6 సంవత్సరాలు మాటి మాటికి నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎందుకు మారుస్తున్నారు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? క్యాడర్కి ఎక్కడ న్యాయం జరుగుతుంది? నమ్ముకున్న ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులకి ఎక్కడ న్యాయం జరుగుతుంది? నెక్స్ట్ కూడా అంతే జరుగుతుంది, అవును కదా?
అక్కడ వాస్తవం ఏంటంటే ఉన్న ఇన్ఛార్జికే ఒక నమ్మకం కలిగిస్తే ఆ ఇన్ఛార్జే కంటిన్యూగా ఒక ప్రతిపక్ష నాయకుడు ఉండడం చాలా మంచిది. ఏదైనా నియోజకవర్గం అని నా వ్యక్తిగత. ఆయన తర్వాత ఏదైనా గెలుపు ఓటములు దేవాదయనం, మన వల్ల కాదు. ఎవరు ఏమీ చేయలేరు, ప్రజల్ని ఎవరు ఇబ్బంది పెట్టలేరు. ఎవరైతే ఆ శాతం కూడా చాలా తక్కువ మంది ఆ ఘర్షణ పడేవాళ్ళు కానీ ఆ గొడవలు చేసేవాళ్ళు కానీ అది మొత్తం జనాభాలో 0.5% కూడా ఉండదు. దానికి మొత్తాన్ని రుద్దటం, మొత్తం మీద చేయటం అనేది ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలనేది ఎవరైనా మా రామకృష్ణారెడ్డి గారు ఆశిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రేపొద్దున మీకు 99% అవకాశాలు లేవు. ఒకవేళ మీకు ఇబ్బంది, మీరు ఎట్టి పరిస్థితి గెలవరు, మీరు గెలవకపోయినా మిమ్మల్ని మా సొంత మనుషుల్లాగానే మా ఎమ్మెల్యే గారు కానీ మేమంతా ఆదరిస్తామని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. ఆయనకు అటువంటి ఉద్దేశం ఏమాత్రం కక్ష సాధింపు కానీ ఇబ్బంది పెట్టాలని చెప్పేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉద్దేశం ఎప్పుడు లేదని నేను నిర్మోహటంగా చెబుతున్నాను. మీ ఉద్దేశం మీకుంటే ఆ విధంగా ఉంటే మీరు మార్చుకోండి. మనమంతా అన్నదమ్ములా కలిసి ఉంటాం. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఓట్ సిస్టమ్ అనేది మనం అమలు పరుస్తాం. ఎట్టి పరిస్థితులు గెలిచేది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయటం కాదు, నెక్స్ట్ పల్నాడులో మొట్టమొదటి మంత్రివర్యులు అయ్యేది కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని చెప్పేసి నేను నా ఉద్దేశాన్ని నేను తెలియపరుస్తున్నాను. చంద్రబాబు ఒకవేళ ఈ రాష్ట్రాన్ని గెలిస్తే పారిశ్రామిక అభివృద్ధి జరగదు. ఏదైనా గ్రాఫిక్స్లో చూపించినట్లే ఆ సచివాలయ వ్యవస్థ కానీ రాష్ట్ర రాజధాని కానీ 50,000 ఎకరాలు అతను సేకరించిన దాంట్లో 30,000 ఎకరాలు వాళ్ళ బినామీ పేర్లతోటి ఆర్థిక అభివృద్ధి హైటెక్ సిటీ దగ్గర మేము అక్కడ డెవలప్మెంట్ చేసేదానికి వాళ్ళ ఆర్థికంగా ప్రజలకు ఎంతైతే లబ్ధి జరిగిందో అంతకన్నా ఎక్కువ లబ్ధి వాళ్ళు రియల్ ఎస్టేట్ ద్వారా సంపాదించారు. అదేవిధంగా ఇక్కడ సంపాదించుకోవాలని చెప్పని ఈ ప్రజల మీద ఎటువంటి ఈ పేద ప్రజల మీద, ఈ పేద ఉన్న వర్గాల మీద, వీళ్ళ విద్య మీద, వీళ్ళ ఉపాధి మీద, వీళ్ళ వైద్యం మీద ఎటువంటి ఆశ ఆకాంక్ష అతనికి లేవు. తనకు నమ్మిన కొటారిని, తను నమ్ముకున్న దానిని అమలుపరచడానికి మాయ మాటలు చెప్పి గ్లోబల్ ప్రిపేర్ చెప్పి నల్ల మేకను నల్ల కుక్కని చేసినట్టు ప్రచారం చేసి చెప్పడం తప్ప అతని అభివృద్ధి అనేది ఈ రాష్ట్రానికి ఎట్టి పరిస్థితుల్లో చేయడు. అన్ని అబద్ధం. నువ్వు కట్టిన 11,000 కోట్ల సచివాలయం ఎందుకు కారిందో ఎవరికి అర్థం కాదు. నువ్వు ఒక పక్క 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తాత్కాలిక రాజధాని ఎందుకన్నావో మాకైతే అర్థం కాలేదు. 2000లో 2020 అంటావు, 2020లో 2049 అంటావు. అంటే నువ్వు శాశ్వతమా? ప్రజాస్వామ్యం లేదా? అంటే నువ్వే ముఖ్యమంత్రి, నీ వారసులే ముఖ్యమంత్రి కావాలన్నా, మిగిలిన రావద్దా? పోని నువ్వు ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రాధాన్యత మంత్రివర్గం కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడైనా కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు కానీ పంచాయతీలు కానీ ఎక్కడైనా ఖచ్చితంగా నువ్వు అమలు పరిచావా? మా మైనార్టీ సిచ్యువేషన్ చూస్తే నువ్వు కనీసం ఒక మంత్రి పదవి కూడా మాకు ఇవ్వలేదు.
అంతేకాకుండా 7గురు ఇవాళ మాకు ఇస్తే నువ్వు ఇద్దరిని ఇచ్చావు. గతంలో 2019లో నువ్వు ఒక్కడికి ఇచ్చావు, మేము వైసీపీలో 5గురు ఇస్తే. మీ ద్వారా ఎటువంటి సంక్షేమ పథకాలకు కూడా కాజేసి ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాం, దాని తర్వాత మేము కూడా అదే మాట అడుగుతున్నాం. మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ, మా నాయకుడు వెంకటరామరెడ్డి గారు మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాం. ఈరోజు మేము పెట్టే ఖర్చులో ఇంత డబ్బు మేము పేదవాళ్ళకి ఇస్తున్నాం, 70%. ఆ అమౌంటు అప్పుడు మీరు దేనికి ఖర్చు పెట్టారు, ఎక్కడ అభివృద్ధి చేశారు, ఈ రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధి ఎంతవరకు మీరు చేయగలిగారు, ఈ డబ్బు ఎటుపోయింది? మీరు బినామీల పేర్లతో కాంట్రాక్టులు పెట్టి చట్టం ప్రకారంగా చట్టానికి దొరకకుండా మోసం చేసేటం అనేది మీరు జన్మభూమి కమిటీల ద్వారా మోసం చేసింది. ఈ రాష్ట్రానికి ఎటువంటి ఉపయోగం లేదు, పేద ప్రజలకు ఎటువంటి లేదు. ఒక మభ్యపరుస్తున్నారు, ఒక గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు వాళ్ళు మీడియా ద్వారా కానీ లేకపోతే యూట్యూబ్ ద్వారా కానీ ప్రచారం చేస్తున్నారు. కానీ పేద ప్రజలకు అతని సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ నిల్లు మళ్ళీ దోచుకోవడానికి తన వారసత్వానికి అందియటానికి చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఈ రాష్ట్రానికి కావాల్సిందే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను 100% నేను చెప్పదలుచుకున్నాను. ఈ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నీకన్నా 100 రెట్లు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పొందలో ఆయన డబ్బుతో సతమతం అవుతున్నాడు. ఎందుకంటే నేను ఒక్క మాట మీకు చెబుతున్నాను, ఈ సంక్షేమ పథకాల గురించి మీరు నిరంతరం ప్రశ్నిస్తున్న వారికి నేను ఒకటే సమాధానం. ఆయన చెప్పారు 73,000 కోట్లు చేయడానికే ఈ సంక్షేమ పథకాలు అమలుపరచడానికి కింది పైకి అవుతుంటే నువ్వు చెప్పిన సంక్షేమ పథకాలు కానీ, నువ్వు ఇస్తున్న వాగ్దానం కానీ, నీ మేనిఫెస్టో కానీ, నీ మోసపూరిత వాగ్దానంలో కానీ 1,40,000 కోట్ల రూపాయలు నువ్వు ఎక్కడ తెచ్చి ఎవరిని మోసం చేద్దామని నువ్వు అనుకుంటున్నావు? ఆ రోజు బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాం, మేము కూడా ప్రచారం చేసాం, అందరం కూడా ప్రచారం చేసాం. నిజంగా బాబు వస్తే జాబ్, నా ఏమీ లేదు, జాబు లేదు. చివరి 2,000 వేతనం ఏదో ఇస్తానన్ను నిరుద్యోగ భృతి, అది కూడా లేదు. ఇవాళ బాబు గ్యారంటీ భవిష్యత్ షూరిటీ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని నినాదంతో వస్తున్నాం. నీ మేనిఫెస్టో అంత తప్పుడు విధానాలు. మేము మొన్న ఆంధ్రప్రదేశ్కి జగన్ ఎందుకు కావాలంటే ఇంటికి పోయినప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన మేనిఫెస్టో, అతను 2019లో ఇచ్చిన మేనిఫెస్టోలోని అంశాలని ఏవి అమలుపరచలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వం మడమ వెనక తిప్పకుండా పేదవాళ్ళకి ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నాడో, ఏదైతే అతను అమలుపరుస్తున్నాడో 100కు 99% అమలుపరిచిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి, ఒక పారిశ్రామికవేత్త, ఒక తెలివైన యంగ్ లీడరు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వాళ్ళ వల్ల ఈ రాష్ట్రం దోపిడీ జరగకుండా పేదవాళ్లకు ఉన్నతమైన ఆశయంతో విద్య కానీ వైద్యం కానీ అందించి ఆర్థికంగా సంక్షేమ పథకాలు అందిస్తే వీళ్ళ పిల్లలు కూడా ఒక అభివృద్ధి జరిగితే పేద మహిళా మనులకు వాడి పిల్లల ద్వారా నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ మంచి అభివృద్ధి జరిగిద్ది. మనం ఈ రాష్ట్రానికి ఆర్థిక వనరులు సమకూరుస్తాయి, పారిశ్రామిక అభివృద్ధి జరిగిద్ది అని చెప్పేసి ఆయన యొక్క ఉద్దేశాన్ని, మన సదుద్దేశాన్ని మనం అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు దృష్టి పెట్టేసి ఆర్థిక అభివృద్ధి లేదు అనేది ఒక తెలుగుదేశం చేస్తున్న ప్రచారం, ఒక గ్లోబల్ ప్రచారం.
ఆయన ఒకటే మాట అన్నారు జగన్ గారు, ఇది పెట్టుబడిదారు వర్గానికి ఒక పేద వర్గానికి జరుగుతున్న యుద్ధం. 2019లో చంద్రబాబు వచ్చిన తర్వాత ఎన్ని పరిశ్రమలు తెచ్చాడు, ఎక్కడ స్థాపించాడని నేను అడుగుతున్నాను మిమ్మల్ని. ఇక్కడికి వచ్చాను. అతని కొడుకు IT శాఖ మంత్రిగా ఉండి ఎక్కడ ఏ IT కంపెనీలు తెచ్చి ఎక్కడ డెవలప్మెంట్ చేశాడని నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడైతే విభజన జరిగిందో, రాష్ట్రాలు రెండుగా విభజన జరిగిన తర్వాత మొత్తం పేదరికంలో నెట్టబడి కాంగ్రెస్ యొక్క ద్రోహబుద్ధి, బీజేపీ యొక్క తప్పుడు విధానాలు, కాంగ్రెస్ యొక్క తప్పుడు విధానం వలన రాష్ట్రం రెండుగా విభజించబడ్డ తర్వాత మనమంతా హైదరాబాద్ మీద డిపెండ్ అయ్యి హైదరాబాద్ని డెవలప్మెంట్ చేసుకొని ఆర్థిక వనరులు మొత్తం అక్కడ పెట్టేసి 70% వచ్చే ఆదాయ వనరులు కూడా వదులుకొని మనం ఈ రాష్ట్రానికి వచ్చాము. ఒక రాజధాని లేని రాష్ట్రానికి వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇక్కడ బాగా దేశంలో 5-6 పెద్ద నగరాలు ఉండి పారిశ్రామిక అభివృద్ధి జరిగి అన్ని వసతులు, మౌలిక వసతులు ఉన్న చోట పెట్టకుండా మన దగ్గర పెట్టడం చాలా కష్టం. 2019 నుంచి 2014 నుంచి 2019 వరకు నీ ప్రభుత్వంలో నువ్వు జరిగిన పారిశ్రామిక అభివృద్ధి ఏందనేది మేము అడుగుతున్న క్వశ్చన్. మీరు అడుగుతుంది సంక్షేమ పథకాల గురించి. దేశ అభివృద్ధి జరగాలంటే అభివృద్ధి స్థూల ఆదాయం చెబుతారు, అభివృద్ధి రేట్ అని చెబుతారు, తలసరి ఆదాయం చెబుతారు. తలసరి ఆదాయం అనేది ఉన్న ప్రజల మొత్తానికి ప్రతి వాడికి వచ్చే ఆదాయాన్ని లెక్కేస్తే దేశ తలసరి ఆదాయం పెరుగుద్ది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో పేదరికం ఎక్కువ ఉంది. సరైన ఒక తలసరి స్థూల ఉత్పత్తి కానీ స్థూల ఆదాయం కానీ కావాలంటే విద్య, వైద్యం, ఉపాధి మూడు కూడా కావాలి ప్రతి వాడికి. విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు కావాలి. ఈ ఒక్కదానికి ఒకటి ముడిపడి ఉన్నాయి. విద్య లేనప్పుడు ఉపాధి ఉండదు, ఉపాధి లేనప్పుడు వైద్యం ఉండదు, వైద్యం ఉపాధి లేకుండా విద్య ఉండదు. అందువలన స్థూలంగా 40, 80, 85% సుమారు 85% పేదరికం ఉన్న ఈ రాష్ట్ర ప్రజలను ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి పందంలో తీసుకొచ్చి వాళ్ళ పేదరికాన్ని తొలగించాలనే ఉద్దేశం, సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు నిజంగా 100కు 100% చాలా పర్ఫెక్ట్ విధానం. మీరు ఒకటి ఆలోచించండి, అతను ఎప్పుడు ఎవరు చంద్రబాబు నాయుడు తన వర్గానికి లేక తన పెట్టుబడిదారి వర్గానికో తప్ప, నేను చెప్తున్నాను హాస్పిటల్స్ ఉన్నాయి, అతను దాంట్లో కార్పొరేట్ దాంట్లో ఉండేవి. అంటే మనం వైద్యం చేయించుకోవడానికి అక్కడికి వెళ్తే వేల లక్షల రూపాయలు కావాలి. మన ఒక పేదవాడు పోయి 1 లక్ష రూపాయలు తీసుకొని కూర్చున్న తర్వాత ఆ 1,00,000 రూపాయలు అయిన తర్వాత బయటికి తరిమేస్తారు.
అది దానివల్ల ఆయనకి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు ఈ పేదరికంలో వీళ్ళు చదివించుకోలేరు, ఉపాధి అవకాశాలు కల్పించవు, దీనంటికి మూల కారణం వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి సక్రమంగా లేవు, వాళ్ళకి విద్య సక్రమంగా లేదనే ఉద్దేశంతో ఆ విద్యని ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్లాలా, పిల్లల మొత్తాన్ని నేను భవిష్యత్తు ఇయ్యగలిగితే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళకు ఒక ఉన్నత స్థానం, జాబులు కానీ ఆర్థికంగానే అవ్వగలుగుతారు. వాళ్ళకి కావాల్సిన ఆర్థికంగా కొంత సంక్షేమ పథకాల ద్వారా నేను ఆర్థికంగా డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల ద్వారా 75% మహిళా సోదరిమణులకు నేను ఇయ్యగలిగితే వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ కుటుంబం కానీ బాగుపడుద్ది అనేది మన జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. ఇవాళ 16,000 కోట్లు నాడు నేడు ద్వారా విద్యాలయాలు కానీ మన స్కూల్స్ కానీ ఒక్క రూపాయి ఫీజు లేకుండా పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అదే ఇంగ్లీష్ మీడియం ఉంటే తెలుగు మాతృభాషను మోసం చేస్తున్నారని చెప్పి మీ పిల్లల్ని మీరేమో ఇంగ్లీష్ మీడియం చేసుకుంటూ పేద పిల్లలు పోటీతత్వం లేకుండా పేదరికంలో మగ్గిపోవాలా, మీ ఓటు బ్యాంక్ కావాలా, మీరు కోట్ల రూపాయలు సంపాదించి ఫారిన్లో పెట్టుబడి పెట్టాలని మీరు ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కాదు, ఈ పేదరికం నా పేద చెల్లెలు, అక్కయ్యలు, తల్లులు, తండ్రులు వీళ్ళంతా బాగుపడాలంటే వీళ్ళకు ఒక విద్య అనేది కావాలని చెప్పేసి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ఆయన అనేక విధాలకు కూడా ఇంటర్నేషనల్ గా పోటీ పడే విధంగా దేశంలో పోటీపడి అన్ని రంగాల్లో పోటీ పడడానికి సరైన ఇంగ్లీష్ విద్యా విధానం ఉంటేనే సరిపోద్ది, ప్రపంచంలో ఇవాళ ఉన్నది ఇంగ్లీష్ అని చెప్పేసి ప్రవేశపెట్టి దానికి తగ్గట్లుగా స్కూల్స్ని డెవలప్మెంట్, మౌలిక వసతులు కల్పించడం కానీ, అనేక వసతులు కల్పించి వాళ్ళకి విద్యా దీవెన ఇవ్వటం కానీ, వసతి దీవెన ఇవ్వటం కానీ, లేకపోతే అమ్మఒడి ఇవ్వటం కానీ అనేక విధంగా వాళ్ళని ప్రవేశపెట్టబట్టి ఈరోజు పిల్లలు ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్స్కి చంద్రబాబు ప్రవేశపెట్టిన కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఇవాళ మన పిల్లలు చదువుకునే స్థాయికి కల్పించారు. కానీ పేదవాడికి ఎవడు సపోర్ట్ చేయడు, ఒక జగన్మోహన్ రెడ్డి చేస్తాడు. అదేవిధంగా వైద్యం చూడండి, పల్లెటూరులో కానీ టౌన్లో కానీ ఒక 50,000 లక్ష రూపాయలు పెట్టుకోవాలంటే ఒక పేదవాడికి కాని స్థితి. ఇది మనం లోతుగా ఆలోచించాల్సిన విషయం. కానీ చంద్రబాబు హయాంలో ఎప్పుడు కార్పొరేట్ వాటికే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ డబ్బున్నా లేకపోయినా చనిపోయే స్థితికి వచ్చింది. కానీ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో కానీ, ప్రతి హెడ్ క్వార్టర్, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కానీ వైద్యం అనే దానికి హాస్పిటల్ని అభివృద్ధి పందలో తీసుకొచ్చాడు. అంతేగాక అప్పుడున్న 12 మెడికల్ కాలేజీలు కాదు, ఇవాళ ఒక జిల్లాను ఏర్పాటు చేయడం కానీ, ఆ జిల్లాలకు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కావాలా, దీనివల్ల డాక్టర్లు పెరుగుతారు, వైద్యం పెరుగుద్ది, మన పిల్లలకి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన 4% వలన ఇవాళ అన్ని కులాలకి తెగలకున్న సమస్యలు తీరి 4% రిజర్వేషన్ వల్ల వాళ్ళు ఒక ఉన్నత స్థానం వెళ్ళిపోగలుగుతారని చెప్పేసి ఆయన ఆ వైద్యం ద్వారా కూడా ఆయన దాన్ని తీసుకురావటం వలన ఈ రెండుటితో పాటు ఆర్థికంగా కరోనా టైంలో పేదవాళ్ళు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. కనీసం కుటుంబాలు కూడా జరగలే. నిజంగా జగన్మోహన్ రెడ్డి అన్న ఒక దేవుడు లాంటి, మనకన్నా చాలా చిన్నోడైనా ఆయన దేవుడిగా మనం కొలవాలి. పెట్టుబడిదారు వర్గాలు ఏదో చెప్తారు, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళ టీవీలు కానీ, వాళ్ళ పేపర్లు కానీ, వాళ్ళు మొత్తం కూడా వాళ్ళ ఆర్థిక వనరులు దెబ్బతిన్నాయని చెప్పేసి, వాళ్ళ కార్పొరేట్ వ్యవస్థ దెబ్బతిన్నదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. నేను కొంచెం కమ్యూనిజాన్ని కూడా నమ్ముతాను వాస్తవంగా అయితే. వాళ్ళు చెప్పేది ఈ స్కూల్స్ లేకుండా, ఈ వైద్యశాల లేకుండా చెప్పడం అనేది ఒక మోసపూరితమైన విధానం. అది కాకుండా ఈ విధంగా తీసుకొస్తేనే వీళ్ళు ఒక ఉన్నత స్థానం తీసి వెళ్ళగలుగుతానని చెప్పి ఆశతోటి ఆయన సంక్షేమ పథకాలతోటి కూడా 4 పోర్ట్లు ఏర్పాటు చేయడం జరిగింది. 10 షిప్పింగ్లు ఏర్పాటు చేయబడింది. 4 పోర్ట్లు కానీ షిప్పింగ్లు కానీ, ఏది మన కార్యాడారు, సముద్ర కార్యాడారు ఎక్కువ ఉంటే ప్రతి చోట కూడా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జరగాలని చెప్పేసి మన దగ్గర డబ్బు లేకపోయినా పెద్ద పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చి దాన్ని అభివృద్ధి చేద్దాము, ఈ విధంగా చేద్దామని చెప్పేసి మౌలిక వసతులు కావాల్సిన మౌలిక వసతులు కూడా కల్పించటం, పరిశ్రమలకు కూడా ముందు 80,000 కోట్ల రూపాయలు విదేశాల నుంచి కూడా ఇవాళ ఆయన తీసుకురావడం. కాకపోతే ప్రతి దానికి అడ్డం వేయటం, ప్రతి దానికి ఈ కుర్రలు పెట్టడం అనేది ప్రతిపక్షంగా అభివృద్ధి చెందే ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడ కూడా సహకరించకుండా ఇబ్బంది పెట్టడం అనేది వాళ్ళకు నైజం అయిపోయింది. నేను వాళ్ళ పేపర్లు మొత్తం చదువుతాను, వాళ్ళ టీవీ ఛానల్స్ వింటాను, కానీ ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చిన్న ఉపయోగం కూడా చేయట్లేదనేది మీరు ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం ఫేవర్గా మీరు ప్రచారం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ పేదవాళ్ళ కోసం, మీరు నిజంగా పేదవాళ్ళ కోసం చేస్తే, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చెప్తే మీరు మీ స్వార్థాన్ని ఎందుకు వదులుకోరు? మీకు ఇంత ఇగో ఏంటి, ఇంత నష్టం? ఇంకోటి, ఆయన్ని సైకో అంటారు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఏ రోజు కూడా వ్యక్తిగతం ఒకరిని తిట్టి అరగడు, ఒకరిని ఒక మాట అని అరగడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏ విధంగా సైకో అంటున్నారు నాకైతే అర్థం కావట్లేదు. మీరేదో ఇచ్చామంటున్నారు, ఏదో ఒక్కసారి ఛాన్స్. ఏ మీరు రాజులా, చక్రవర్తులా? మీరు ఇచ్చేదేంది ప్రజలు ఇస్తారు. 2014లో నువ్వు పొత్తు లేకుండానే రాలేదు ఇక్కడ. ఆ రోజు బీజేపీ జనసేనతోటి పొత్తుతోటి 2019 వరకు నువ్వు వచ్చావు. 2014 నుంచి నువ్వు పొత్తులో ఉండి 2019 ఉన్న వరకు అదే ఎవరైతే ఉన్నారో అక్కడ ప్రధాని మోడీ గారిని కానీ వాళ్ళని నువ్వు పొగుడుతూనే ఉన్నావు. ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టింది ఎవరు? మీరు కాదా? హోదాని తాకట్టు పెట్టి ప్యాకేజీ తీసుకొచ్చింది మీరు కాదా? ఇవాళ మీరు నీలగటం దేనికి? తర్వాత మీరు ప్రధానమంత్రిని పిలిస్తే మట్టిగా పాత్ర ఇచ్చింది మీ ద్వారానే కదా. మీరిచ్చిన దానికి 2019లో ఏ నోరుతోటి మీరు బీజేపీని పొగిడినరో, మోడీని పొగిడినరో, మీరు ఒక ఎన్నోసార్లు మీటింగ్లో మీరున్నారు. ఈ దేశంలో తీవ్రవాది ఎవరైనా ఉన్నాడంటే, తీవ్రవాది ఎవరు ఉన్నాడంటే మోడీ అని మీరు చెప్పలేదా? తమ్ముళ్ళారా, మీరు మోడీని నమ్మబాకండి, ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎవరైనా తీవ్రవాది ఉన్నాడంటే అది మోడీ. మిమ్మల్ని సర్వనాశనం చేస్తున్నాడు. గోద్రా సంఘటనలో 2000 మందిని చంపింది అతనే. అతన్ని నమ్మబాకండి. అతన్ని నేను చెప్పిన తర్వాతనే ప్రపంచంలో ఏ దేశం వస్తువులు కూడా అతన్ని రానివ్వట్లేదు. మీ సిఏఏ కానీ తర్వాత మీకు ఈ దేశం లేకుండా స్థానం లేకుండా చేయాల్సింది, మైనార్టీని సర్వనాశనం చేస్తానంటుంది మోడీ. నేను చెప్పిన తర్వాత ఇతర దేశస్తులు కూడా అతను రానివ్వట్లేదని చెప్పేసి ప్రచారం చేసి చేసి సిగ్గు శరం లేకుండా 2024 వచ్చేవరకు మళ్ళీ పొత్తు పెట్టుకొని ఏ నోటితో చేస్తున్నాం మనకు. ఆ రోజు మైనార్టీలు నమ్మొద్దన్నావు మోడీని, బీజేపీ సవాసం మనకు పనికిరాదన్నావు. ఈ రోజు నీకు ఎట్లా పనికి వచ్చింది అంటే మీరు మిగిలిన క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ని కానీ మోసం చేయడానికే కదా. ఒక్కటి మటుకు వాస్తవంగా ఈ దేశంలో 75% 80% దాకా కూడా కలిసిమెలిసి ఉంటాం అన్నదమ్ములు. హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరం కలిసి ఉండటం వల్ల వాళ్ళ ఆశీర్వాదం వల్లే మిగిలిన అందరూ కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఉంటే ఈ దేశస్తులు కాబట్టి ఈ దేశంలో మనం కలిసి ఉంటున్నాం కాబట్టి మనగలుగుతున్నాం. ఎంతమంది ఎన్ని చిచ్చులు పెట్టినా అటువంటి పనికిరాని పార్టీ అని చెప్పి ఇవాళ పనికొచ్చిన పార్టీ నీకు ఎట్లయింది?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.